హలో పల్నాడు, thank you. నాది తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా. మా తేజ సార్ తణుకులో the best డాక్టర్గా ఆయన జెండా పాతేశారు. ఒకసారి గట్టిగా వేసుకోవాలి. నిజంగా అంటే నేను చెప్పడానికి కాదు, మీరు తణుకు ఎవరి దగ్గరైనా మనీ ఉంటే సేవ్ చేస్తారేమో, కానీ మనీ సేవ్ చేయడు కాదు, ఆయన saviour. Thank you darling, thank you so much. Mani గారు మిమ్మల్ని కలవడం చాలా హ్యాపీ. రమ్మనండి, thank you very much. Lawrence తర్వాత తెలుగు లారెన్స్ మణికంఠ అన్న, నా పేరు నాని. ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో చూసారు ఎప్పుడైనా మన వీడియోలు? Thank you very much. చాలా టీవీ షో రైటర్గా వర్క్ చేశాను. పటాస్ దగ్గర నుంచి మొదలు పెడితే express Raja, Jabardasth, Sridevi drama company, Dhee Dhee thirty నుంచి మొదలుపెట్టి వర్క్ చేస్తున్నాం. Thank you very much. Once again మా మా డాక్టర్ తేజ గారికి బాగా ఇష్టమైన voice. Sir, you're coming? Yeah, thank you very much, thank you very much. Sir coming here. Sir, sir let me start or not? Teja sir, let me start. నేను స్టార్ట్ చేయొచ్చా? Okay, thank you. మీకు లోకల్లో చాలా మందికి శివ శివ అంటారేమో, అంటే ఒక లాంగ్ టర్మ్ డిసీజ్ అయినా, అంటే అంటే దీర్ఘకాలిక వ్యాధి అయినా, లేదంటే కొంచెం తక్కువ కాలం చెందిన వ్యాధి అయినా క్లియర్ అవుతుందంటే తణుకులో కాదు, పశ్చిమ గోదావరి జిల్లాలోనే నేను నొక్కి ఒక్క నుంచి మరీ చెప్పగలను. మా డాక్టర్ గారు వచ్చిన తర్వాత జెండా పాతేశారు అంతే. ఒకసారి గట్టిగా అచ్చంపేట మా తేజ సార్ కోసం గట్టిగా వేసుకోవాలి ఒకసారి. Achampet. Okay, thank you, thank you. సరదాగా ఒక రెండు మూడు వాయిస్లు అనుకరించి వెంటనే వెంటనే కొంచెం చేస్తాను. మీరు యూట్యూబ్లో mimicry nani టైప్ చేసినా సరే చాలా వీడియోలు వస్తాయి. వీరమల్లు చెప్తా వినాలి, మాట వినాలి, గురుడు మాట వినాలి. ఇల్లు మా దూరం, అసలు వచ్చి కూడా గోడందుకోను, చేతిలో దీపం లేదు, కొన్ని గుండెల నుండో ధైర్యం ఉంది. ఒక్కళ్ళు అలాగే ఒక్కడే వచ్చి తణుకులో జెండా పాతాడు. Thank you so much doctor. మా అంటే మేమందరం తేజ సార్ అని పిలుస్తాం. అంటే Shiva sir, thank you very much. Okay,
మనమే చేయాలి, మనమే చేయాలి.
thank you very much.
అరే మామ ఇక చెప్తానా, నా వల్ల ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతాను ఇక్కడికి వెళ్ళి. ఏందిరా మామ?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అక్క వచ్చేసావు అక్క, ఒరే చుదూరా ప్రవీణ, యాన్ని తీసుకొచ్చారా దీన్నా?
అని ఆయన ఓడికి మొదలెడితే నాకంటే బాగా ఓడు వెళ్ళాడు ఓడు తండ్రులు. యా
హలో,
వాళ్ళంతా ఎవరు?
నా ఫ్రెండ్సే.
నీ ఫ్రెండ్స్.
యా, పులిహార కలుగుతూ ఉంటారు.
ఏం చేస్తూ ఉంటారు? నో, మన కొత్త కపుల్ వచ్చారు కదా, శివ శివా సారు.
ఆ శివాసారా
శివా సార్ కంటే మేడం గారు బాగానే అవుతున్నారు.
జాగ్రత్తగా మాట్లాడు,
ఏ ఎందుకురా?
పల్నాడు బిడ్డ.
ఆవిడ జనరల్గా ఖమ్మం పెట్టి అనుకుంటు కదండి.
ఇప్పుడు పల్నాడే.
ఒక్కసారి
పల్నాడు వాటర్ తాగిందంటే
పల్నాడు నీళ్ళలా పవర్ ఉందంటారు.
యా,
మేడం గారి గురించి ఏదైనా చెప్పరా?
ఆవిడ కోపంగా ఉందనుకో శివగామి,
కోపంగా ఉంటే శివ శివగామి.
ఆవిడ మాటే శాసనం.
ఆ అది నవ్వుతూ హాయిగా ప్రేమతో ఉంటే మా మరి మా శివ సార్ గురించి ఆయన చూస్తే నీకు ఏం గుర్తొస్తుంది?
మాతల తల్లి వద్దునాడు ఆయన Power star
అబ్బో పవర్ స్టార్. ఇంకెవరు గుర్తొస్తున్నారు?
ఇస్మార్ట్ శంకర్.
అవును, ఆయన అందగారు.
అందరూ నీకులా ఉండరు. యాంకర్ గారు
మేడం ప్లీజ్.
పిలవని పేరెంటానికి వచ్చావేంటి?
ఈ మాత్రం ఇంటికి తీసేవాళ్ళు సెలరైపోతా.
ఏ ఏమింటిస్తే అమ్మ ఎవరు? ఏ ఏమైందిరా?
దిష్టి బొమ్మలా ఉన్న భయం వేస్తుంది నాకు తెలుగు.
నా పొలంలో మొలకలు వచ్చాయి,
ఎవర్రా అమ్మాయి?
నాకు అదవుతుందా?
ఏ అమ్మాయి ఏమవుతుంది?
హాయ్, చాలా
హాయ్,
ఎవర్రా అమ్మాయి?
నచ్చానా?
నాకు అదవుతుంది.
నచ్చానా?
నచ్చడం ఏంటి?
ఎందుకు నీ పేరు చెప్పలేదు? పిలవని పేరెంటానికి ఎలా వస్తున్నావు అసలు?
అదిగో చూసావా వాడు ఎంత పెద్ద మేట ఉందో.
ఏమన్నా
ఏముంది? పిలవని పేరెంటర్కి ఎలా వస్తా ఉంది?
అది పిలవడం పేరంటం కాదు, మా తణుకు డాక్టర్ గారి పెళ్ళి.
మరి ఎవరిదో? తణుకు డాక్టర్ గారు పెళ్ళంటే పేషెంట్లు అందరూ వచ్చేయాలి.
యా,
సరే, ఈ అమ్మాయి గురించి ఏదైనా చెప్పు. అమ్మాయి నీకు ఏమవుతుంది?
నాకు అదవుతుంది.
ఈ ఏంటి చెల్లి అవుతావు?
నీకు నేను చెల్లిని అవుతా కదా, చెల్లి.
నాకు ఎలాంటి మాటలకే
ఏయ్!
కరెక్ట్ టైంలో కరెక్ట్ సౌండ్.
కింద ఆర్ఆర్ వేసింది ఎవడో?
ఏ అంకర్లు అవరేం వాడు.
హర్ష అండి, ఫేమస్ హర్ష.
ఇగో గురు, అమ్మాయిని ఏదైనా మంచి ప్రశ్న అడుగు.
నేను నచ్చానా?
నచ్చావు కానీ నచ్చావు కానీ నువ్వు నచ్చావని చెప్పట్లేదు.
చాలు,
ఇక్కడ వాతావరణం నచ్చింది, నువ్వు అసలు నచ్చలేదు.
ఇంతమంది నచ్చితే అవదు,
ఆ
అదేంటో
వీళ్ళందరూ నచ్చేశారంట.
అంటే ఎలా ఎలా
ఎలా అవదు ఇక్కడ.
నోర్మై. అలా కదా, అమ్మాయిని ఏదైనా మంచి ప్రశ్న.
నీ పేరేంటి?
నా పేరు చెప్పాలంటే నాకు కావాల్సింది ఇస్తావా?
ఒకటేంటి నువ్వు అడగాలే గాని.
అదే నా పేరు.
ఏ డార్లింగ్, ఎవర్రా?
Thank you. సౌండ్ సిస్టమ్ మావాడే.
ఏంటి ఆయన మీ కూడా?
యా.
ఏమన్నాడు?
ఫేడా ఫేడా.
ఏ పేడ కాదు ప్రియ. ఫైనల్గా ఒక మాట్లాడికి పంపించేద్దాం.
అడిగినా నీ ఫేవరెట్ హీరో ఎవరు
అడుగు.
నా ఫేవరెట్ హీరో ఎవరో చెప్పనా?
చెప్పు.
చెప్పాలంటే సిగ్గేస్తుంది.
ఏమైందిరా?
నువ్వే నా ఫేవరెట్ హీరో.
చాలు.
నీ ఫేవరెట్ హీరో ఎవర్రా?
First Pawan Kalyan.
First Pawan Kalyan,
Yeah, ఆయన సీఎం అయిపోయారు కదా.
అదే డిప్యూటీ సీఎం.
యా.
మరి రెండోది ఎవరు?
పుష్ప.
పుష్ప. ఏదో ఒక డైలాగ్ చెప్పరా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా?
మరి ఎవరు?
మా లవరు.
నోరమే.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
పాయింట్కి రమ్మన్నాడు ఎవడాయన?
నా ఫ్రెండే ఆడు, హరీష్ గాడు.
ఎవరు? హరీష్. మీరెన్ని పాయింట్లు చేశారండి?
ఆడొక సెల్ పాయింట్ ఉంది.
నోరమే, చెల్ల పాయింట్ కాదు, చేనువే. అంటే ఈరోజు ఫుల్ షో చేయడానికి రాలేదు కాబట్టి మేము అఫీషియల్గానే వచ్చాం. Thank you very much మా శివ సార్కి, అదేవిధంగా మా మేడం గారికి,
డాక్టర్లు ఇద్దరు బా.
డాక్టర్లు ఇద్దరికి. ఇప్పుడు వాళ్ళిద్దరు డాక్టర్లు కదా, నువ్వేం చేస్తావు?
యా. మందులు షాప్ పెట్టుకుంటాను.
మందుల షాప్ ఎందుకురా?
డాక్టర్ గారు డబ్బులు అక్కడే ఉంటాయి.
నోరమే, డాక్టర్ గారి డబ్బులు అక్కడే ఉంటాయి. Felt very happy. Thank you, thank you very much once again.
D J Tillu, మన నెక్స్ట్ మీట్ ఎప్పుడు?
నువ్వు ఛాన్స్ ఇవ్వాలి కానీ
తెల్లవార్లా
తెలవర్లా
వద్దురా బాబు.
కూర్చోండి. ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ కట్టాలి. ఒకే పర్సన్ టూ యాక్టివిటీస్ చేయడం అంటే మామూలు విషయం కాదు.
yeah
సో మన కోసం ఎంత బిజీలో ఉన్నప్పటికీ మన ఊరికి వచ్చారు కాబట్టి కొంచెం వినపడేలాగా క్లాప్స్ కొట్టాలి అందరు కూడా, everyone. Yes, thank you so much.
yeah once again ఈ వీడియో కూడా పోస్ట్ అవుతుంది మా డాక్టర్ గారి గురించి.
ఎవరి గురించి?
It's nani world Insta అయితే ఒక లక్ష, లేదంటే యూట్యూబ్ అయితే ఒక డెబ్బై వేల మంది ఫాలోవర్స్ ఉంటారు. మేము ఈ రోజు ఇక్కడ రావడానికి కారణం మా సారు. ఒకసారి మా సారు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Thank you, thank you very much. Eight hours journey చేసి ఇక్కడ రావడానికి కారణం మా సారు. పల్నాడు రావడం మొదటిసారి,
ఇది గుర్తు పెట్టుకో,
ఇది గుర్తుపెట్టుకోండి.
జెండా ఫాతింగి.
జెండా బాధ్యత. Thank you very much, love you.
Yes, thank you.